యాకోబు ఎబ్బెంగ్రేవు దగ్గర ఏం చేశాడు? కూర్చుని ప్రార్థన చేస్తున్నాడు. తన అందరూ ఆపుతున్నాడు. ఈరోజు నేను దేవుడితో మాట్లాడాలని చెప్పేసి తీర్మానం చేసుకున్నాను. దేవుడు నన్ను ఆశీర్వదిస్తే కనుక నేను ఎలా ఉన్నాడు? అతని నమ్మకంతో కూడిన ప్రార్థన దేవుని పరలోకి భూలోకి తీసుకొచ్చాడు. రాత్రంతా దేవుని తిరుగులాడాడు. ప్రభు అన్నాడు, నన్ను వదిలే వెళ్తా అన్నాడు. దేవుడు ఆపేటువంటి దుమ్ము యాకోబుకుందా? ఏమా యాకోబుకుందా? అతని యొక్క పరిపూర్ణమైన విశ్వాసం దేవుడిని కదలలేక. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీ నమ్మకం దేవుడిని నీ దగ్గర నుంచి వెళ్ళకూడదు. దేవుని స్తోత్రం కాక. హల్లెలూయా. గుడ్డోడు కేకేస్తున్నాడు, దావీదు కుమారుడా యేసు నన్ను దాటిపోవద్దని చెప్పేసి బిగ్గర కేకేస్తున్నాడు. అందరూ ఏం చేస్తారు? అందరూ గుడ్డోడు ఆగరా ఆగరా, వెళ్ళిపో, ఆ బిజీ పర్సన్ అయితే వెళ్ళిపోతా. కనీసం ఏం చేశాడు? వాడి నమ్మకాన్ని చూసి వెళ్ళేవాడు తిరిగి మరి వాడి దగ్గరకు వచ్చాడు. ఇక్కడ చప్పట్లు కూడా వాడతారు. దేవుని స్తోత్రం కాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప ప్రశ్న అన్నాడు గుడ్డోడు. అదే కళ్ళు కూడా యేసు వారు గ్రహించలేకపోయారు. కళ్ళు లేకపోయినప్పటికీ ఈయన యేసు క్రీస్తు గురించి లేఖనంలో చెప్పిన మాటలు నమ్మి మనోపూర్వక విశ్వాసంతో కేకేస్తున్నాడు, దావీదు కుమారుడు యేసు నన్ను దాటిపోబాక అని చెప్పేసి బిగ్గరగా అతను వాడు చెప్పిన కొద్దిని మరీ బిగ్గరగా అతను కేక వేశాడు. వాడి కేకలు యేసుక్రీస్తు వారిని అక్కడి నుంచి వెళ్ళకుండా బంధించేసినాయి. హల్లెలూయా. నీ విశ్వాసం కూడిన ప్రార్థన ప్రభుని విడిచిపెట్టి పోదండి. చెప్పకూడదు. దేవుని స్తోత్రం కాక. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు దేవుని నీ దగ్గర ఉంచుకో. నీకు పరిపూర్ణమైన విశ్వాసం నీలో ఉంటే నిన్ను దాటి పోయేవాడు మన దేవుడు కానీ కాదు. ఒక విషయం చెప్పనా? రక్త సేవలు చెప్పుకుంటాం. నాకెంత విశ్వాసం ఆమెకి. ఆమె చేసింది, నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నా ఇంతమంది వేల మంది జనంలో నేను ఎక్కడికి వెళ్తానా అని అనుకోలే ఆమె. అందరూ ఉన్నప్పుడు, అన్ని ఉన్నప్పుడు అన్ని అనుభవించింది. ఇప్పుడు ఎవరు ఆయన్ని యేసుక్రీస్తు పరిచయం చేయడం కూడా ఎవరికి ఎవరు అట్లా తీసుకెళ్తారు కూడా. ఏ మీద ఆధారపడితే యేసే మరలా నాకు అవకాశం రాదు అనుకుంది. ఆమె అదే బజార్లో అదే గల్లీ కూడా వస్తున్నాడు. ఈ అవకాశం నాకు మరలా తిరిగి రాదు అనుకుని ఏం చేసింది? లేచి తను దేక్కుంటూ దేక్కుంటూ వెళ్ళిపోయి అంతమంది జనంలో కూడాను యేసుక్రీస్తు వస్త్రం చెంగు ముట్టుకున్నాడు. యేసు ఏమన్నాడు? నన్నెవరో ముట్టారయ్యా, నన్నెవరో ముట్టారు. పేతురు అంటున్నాడు, అయ్యా ఇంతమంది వందల మంది మీద పడుతున్నారు, నేను ఎవరనుకుంటాను? ఎంతమంది పడినా ఆయనలో నుంచి ప్రభావం ఎలాగట. అలా మొత్తంగానే విశ్వాసం కూడినటువంటి ఆమె యొక్క మరి స్పర్శ యేసుక్రీస్తు ఆ ప్రభావం ఆయన నిలబడి ఉంటున్నాడు. ఆయన ఆపేసింది. దేవుని స్తోత్రం. ఆమె విశ్వాసము యేసుక్రీస్తుని కదలకుండా ఆపేసింది. దేవుని స్తోత్రం కాక. ఎల్లు కూడా నిలబడి అన్నాడు, నన్నెవరో నా ప్రభావం నాలో నుంచి బా, ఎంత గట్టి విశ్వాసం! అందుకని ఇక మరి ముత్యము రెండవదిగా పరిపూర్ణమైన నమ్మకానికి సాదృశ్యంగా ఉంది. నువ్వు పరలోక రాజ్యం నీకు వెళ్ళాలంటే ఏమన్నా పరిపూర్ణ విశ్వాసం ప్రభుగా కలిగి ఉండాలి. ఆ రకమైన విశ్వాసం కలిగి ఉంటే మన ప్రభు రాజ్యంలో ప్రవేశించలేము. దేవుని స్తోత్రములు కాక. హల్లెలూయా, హల్లెలూయా.